హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను ధనియాల వాటర్ అయితే తాగుతున్నానండి. ఈరోజు నుంచి స్టార్ట్ చేశాను. మొన్న తాగాను కానీ ఆపేసాను మధ్యలో. నేనైతే ధనియాలను మరిగించుకొని తాగుతున్నానండి పరగడుపున. ఇంకా అదైతే మరుగుతున్నాయి. మీకు ఒక విషయం చెప్పాలి. ఎవరైనా కానీ మన సొంత వాళ్ళైనా మనకు అన్యాయం చేయాలనుకున్నారనుకోండి, సొంత వాళ్ళైనా పరాయి వాళ్ళైనా దూరం పెట్టండి. ఎందుకంటే మన తోటలో కాసిన మిరపకాయలైనా మన కంట్లో పెట్టుకుంటే కన్నీరు తెప్పిస్తుంది, చల్లగా ఏమీ ఉండదు కదా. అందుకే వాళ్ళని దూరం పెట్టండి. మన పక్కనే ఉంటూ మనల్ని ముందు పొగుడుతూ వెనక గోతులు తవ్వుతూ ఉంటారు. వాళ్ళని అస్సలు నమ్మొద్దండి. ఎందుకంటే ఇలా జరుగుతున్నాయి సమాజంలో, ఇలానే ఉన్నారు అందరూ. మన అనుకుంటే ముంచేస్తున్నారు మనల్ని. ముంచడం కోసం వాళ్ళు దేనికైనా సిద్ధపడుతున్నారు. వాళ్ళు మన మీద ఏదైనా చెప్పడానికైనా రెడీగా ఉంటున్నారు. చాలామంది గడబిడగా మాట్లాడుతూ అరుస్తూ ఉంటారు. కొంతమంది సైలెంట్గా ఉండి పగ తీర్చుకుంటూ ఉంటారు. అరిచేవారి కోపము, సైలెంట్గా ఉండేవారి కోపం రెండు ఒకటి కాదండి. అప్పటికప్పుడు అరిచే వాళ్ళ మనసుల్లో ఏమీ ఉండదు. సైలెంట్గా ఉండే వారి కోపం మీద ఒకటి కన్నేసి ఉంచండి. నీకు ఎవరు ఏమేమి ఇస్తారో గుర్తుపెట్టుకోండి. అవి ప్రేమైనా, విలువైన, గౌరవమైనా, పంతమైనా, నమ్మక ద్రోహమైనా ఏదైనా సరే తిరిగి ఇచ్చేసేయండి. వాళ్ళు ఏది ఇస్తే మనం అది తిరిగి ఇచ్చేయాలి వాళ్ళకి. మన సాయం చేసిన వాళ్ళని మాత్రం కృతజ్ఞత చూపించాలి. మనకు ద్రోహం చేసిన వాళ్ళకి మన సక్సెస్ చూపించాలి. మనకి ఎవరు సొంత వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు మనకు అర్థమవుతుందండి. ఒకళ్ళ చేత చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రోజులు అలా ఉన్నాయండి ఇప్పుడు. ఇంకా అది ఇచ్చేసి నేనైతే ఈరోజు మా టిఫిన్ చపాతీ అండి. ఇంకా చపాతీకి అయితే నేను పెట్టేసుకున్నాను. ఇంకా కలుపుకొని ఉండలు చేశాను. అది గోధుమ పిండి కాదండి, మైదా పిండి అండి అది. ఈరోజు మా గోధుమ పిండి లేదులే అని ఇంకా మైదా పిండి తీసుకున్నాను. ఇంకా మైదా పిండితో అయితే చపాతీలు అయితే చేస్తున్నాను. పెన్నం పెట్టి ఇంకా అదిగోండి చపాతీ అయితే వేసేస్తున్నాను. ఇంకా అటుపక్క ఇటుపక్క కాల్చుకుంటున్నాను. కాల్చుకున్న తర్వాత ఇంకా రెండు వైపులా పూర్తిగా కాలనిచ్చినాక తర్వాత తీసేస్తానండి. ఇంకా అదిగోండి కాలిపోయింది, అయిపోయింది ఇంకా అది కూడా. ఇంక ఈరోజు మా ఇంట్లో టమాటా కూర. టమాటాకి నేను టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు అయితే కోసాను. ఇంకా నూనె అయితే పెట్టేసుకున్నాను అండి తిరగమాతకి. ఇప్పుడు ఉన్న సమాజంలో మనం బ్రతకాలంటే చాలా కష్టము. ఏదైనా మనం కొంచెం వాళ్ళు ఏదన్నా అన్నా మనం దడిచి వెనక్కి తగ్గామంటే అది చాలా వాళ్ళకి పాజిటివ్ పాయింట్ అయిద్దండి. అందుకని వాళ్ళు ఏదైనా అన్నివ్వండి, మనం ధైర్యంగా నిలబడితేనే మనకి విలువండి. మనం ఏదైనా కొంచెం తగ్గినట్టు కనిపించామా వాళ్ళకి, ఇంక వాళ్ళు మనల్ని ఆడేసుకుంటారు. అలా మనకి వాళ్ళు కనిపించొద్దండి అలా. ఎందుకంటే సమాజం అలానే ఉంది. మనల్ని ఎంతసేపటికి దడుస్తుంటే దడిపించే టైప్లో తయారైంది. అందుకని అసలు దడవకూడదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు జరిగిన వాటిలో నేను ఫిక్స్ అయ్యాను. ఏదైనా సరే ధైర్యంగా నిలబడి సమాధానం చెప్పాలనే ఇదికే నేను వచ్చాను. ఎందుకంటే మనం ఒకటి చెప్తే వాళ్ళు ఇంకొకటి అంటున్నారు. ఇంకొకటి అన్నది కాక పైపెచ్చు ఇంకా మన మీదే మళ్ళీ చెప్తున్నారు, రివర్స్ అయ్యి మన మీదే చెప్తున్నారు. అలా చెప్పడం ఎందుకండి? ఒక పెద్ద మనిషిగా నువ్వు చేయాల్సిన పనులు నువ్వు చెయ్యి. నీ చేత కానప్పుడు పక్కకు తప్పుకోవాలి కదా. అలా కాకుండా రివర్స్ అయ్యి మన మీద మనకే చెప్తున్నారు వాళ్ళు. మన ఇంట్లో వాళ్ళకి మనకే గొడవలు పెడుతున్నారు వాళ్ళు. ఒక పెద్ద మనిషిగా మనం పెట్టుకున్నందుకు మనకే గొడవలు పెడుతున్నారు వాళ్ళు. ఏం సాధిస్తారండి వాళ్ళు అలా గొడవలు పెట్టి? ఏం సాధించలేరు కదా. కాకపోతే ఇప్పుడు ఆనందపడతారు వాళ్ళు. ఏదో ఒక రోజు వాళ్ళ పిల్లల రూపంలోనో ఏదో ఒక రూపాన ఏదో ఒకటి తగలకుండా అయితే ఉండదు. మమ్మల్ని ఏడిపించినంత మాత్రాన వాళ్ళకి ఏం వచ్చిద్దండి? కాకపోతే నవ్వుతారు, కాకపోతే కొన్నాళ్ళు సంతోషపడతారు. మన సక్సెస్ తర్వాత వాళ్ళు అది చూసినప్పుడు వాళ్ళు కూడా అప్పుడు ఏడుస్తారు కదా. అప్పుడు గుర్తొచ్చింది, వీళ్ళని అనవసరంగా మనం అన్నామే, అనకపోయినా మనం చెప్పామే ఆ విషయాలని వాళ్ళు అప్పుడు అనుకుంటారు. మనం కనుక ఏమి అనకపోతే అవి మనకి తగలవండి. అది ఇంక వాళ్ళ పాపం అండి. నేనైతే వాళ్ళనైతే అనలేదు. నా సమస్య గురించి నేను చెప్పి బాధపడ్డాను. కాకపోతే కొంచెం పెద్దగా అరిసాను, అదే తేడా. ఇంకా దాన్ని అలుసుగా తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఎప్పుడైనా వాళ్ళకి ప్రమాదము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.